పిల్లల పెంపకంలో మొదటి ఐదు సంవత్సరాలు ఎంతో కీలకం. ఈ సమయంలోనే వారిలో అనేక కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. అందుకే ఐదేళ్ళు వచ్చేదాకా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలంటారు పెద్దవాళ్ళు. ఈ సమయంలో వారిలో జరిగే ప్రతి మార్పును గమనిస్తూ ఉండాలి. ఏదైనా సందేహం వస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. మనం డాక్టర్ వద్దకు వెళ్ళినప్పుడు కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవాలి. సంవత్సరం లోపల పిల్లలైతే చిన్నారికి పాలు ఎంతసేపు పట్టాలి, పాలు ఇచ్చేటప్పుడు గ్యాప్ ఎంత ఉండాలి, ఏమైనా పాలు ఇచ్చేటప్పుడు ఏమైనా నియమాలు పాటించాలా, బేబీ సరిపడేంతసేపు నిద్రపోతుందని తెలుసుకోవడం ఎలా, డైపర్లను వాడవచ్చా, ఒకవేళ వాటిని ఉపయోగిస్తే ఎన్ని గంటలకు ఒకసారి మార్చాలి, పాపాయికి విటమిన్ డి సరిపడినంత అందుతుందని ఎలా తెలుసుకోవాలి, ఇందుకోసం ఏమైనా వాడవచ్చా, బేబీకి స్నానం చేయించే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చిన్నారి అదే పనిగా ఏడుస్తుంటే ఏమి చేయాలి, వయసును బట్టి ఏ ఏ వ్యాక్సిన్లు వేయించాలి, పాప ఎత్తు, బరువు, ఎదుగుదల సాధారణంగానే ఉందా, సిరపులు వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి డాక్టర్ చెకప్ అవసరమవుతుంది. సంవత్సరం నుండి నాలుగు సంవత్సరాల లోపు పిల్లలైతే డాక్టర్ని ఏమి అడగాలంటే, పాప బాబు ఎదుగుదల సాధారణంగానే ఉందా, సాధారణంగా పిల్లలకు మాటలు ఎప్పుడు వస్తుంటాయి, ఈ విషయంలో గమనించవలసిన అంశాలు ఏంటి, వయసుకు తగ్గ బరువు ఉందా, ఈ సమయంలో వారిలో వచ్చే కీలక మార్పులు ఏంటి, అవి సాధారణంగా ఉన్నాయని తెలుసుకోవడం ఎలా, ఇప్పటి నుంచి వారికి క్రమశిక్షణ అలవాటు చేయాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వీటితో పాటు ఇతర సందేహాలు ఏవైనా ఉంటే వాటిని పేపర్పై రాసుకోవడం మంచిది. తర్వాత డాక్టర్ వద్దకు వెళ్ళినప్పుడు మర్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పేపర్ పైన రాసుకొని ఆ పేపర్ను చూసి అడిగి తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.